హాయ్ అండి, పిల్లలు స్నాక్స్ అడిగితే గోధుమ పిండితో ఈజీగా ఈ విధంగా స్నాక్స్ తయారు చేసేయండి. నేను ఇక్కడ ఒక 2 కప్పులు గోధుమ పిండి తీసుకుని అందులో కొంచెం కారం పొడి, కొంచెం వాము, తగినంత ఉప్పు, ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని పిండిని ఒకసారి ఇలా మొత్తం కలిసిలా కలిపేసుకుని తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని గట్టి చపాతీ ముద్దలా కలిపేసుకోవాలి. చపాతీలా ఒత్తుకుని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకుంటే స్క్వేర్గా కానీ చిన్న చిన్న చిప్స్లా కానీ రౌండ్గా కానీ కట్ చేసుకుని ప్లేట్లో మొత్తం అన్నిటిని కట్ చేసుకుని పెట్టేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇంతేనండి, చాలా ఈజీగా పిల్లలకు ఈవినింగ్ స్నాక్స్గా చేసేయచ్చు.